నమస్తే నేను ప్రియాంక వెల్కమ్ టు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు రెడ్ బుక్లు పెట్టుకుని ఉన్నారు చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు ఒక రెడ్ బుక్ లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్ ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్ మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్ గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్ గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్ జెడ్బుక్ల పెట్టుకొని ఏం చేస్తా ఉన్నారు అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తూ ఉంది కానీ ఎవడు మాట్లాడడం లేదు దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు ప్రేక్షక ప్రాధాన్యత చూస్తూ ఉన్నారు దొంగ కేసులు పెడతా ఉన్నారు వాళ్ళే కొడతారు రాష్ట్రం చూస్తూ చిన్న చెట్లు నరికేస్తా ఉన్నారు రాష్ట్ర ధ్వంసం చేస్తూ ఉన్నారు కనిపిస్తూ ఉంది ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద మీద ఎమ్మెల్యేల స్వయంగా స్వయంగా తీస్తేసి ఏకంగా పోయి బిల్డింగ్లు పక్కన కొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇంత ని దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు అది గుర్తుపెట్టు మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి శాతనైతే మంచి చేయండి మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకునే ఓట్లు ప్రజల మనసులో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావనుకుంటా ఉన్నావు ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతావు వేసే ఈ బీజం వేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు పొద్దునను వేసే ఈ బీజం చెట్ అవుతుంది రేపు పొద్దున నువ్వు ఏదైతే ఇంకుతావో అదే పండుతుంది రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళని ఇలాంటివి ప్రోత్సహించకూడదు ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించిన అతి దుర్మార్గమైన కార్యక్రమం దయచేసి నేను ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఈసారి కోరడం లేదు హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఇదే మాదిరిగా జరుగుతూ పోతూ ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చాలా ఖచ్చితంగా